యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల రామకృష్ణారెడ్డి నేను ఎందుకు అన్నానంటే మాట మీడియా మొత్తం పిన్నెల రామకృష్ణారెడ్డి గురించే మాట్లాడుతుంది ఓ మూడు ఛానల్స్ తప్పించి ఆ మూడే టీవీ తొమ్మిది ఎన్టీవీ సాక్షి ఇంకా టీవీ తొమ్మిది ఎన్టీవీలో అయినా సరే ఒకసారి వేసినట్టున్నారో మా సాక్షి అయితే పూర్తిగా మర్చిపోయింది పిన్నెల రామకృష్ణారెడ్డి ఇష్యూ ఒకటి రాష్ట్రంలో నడుస్తుంది ఇలా ఈవీఎం వదల కొట్టేశాడు ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది అరెస్ట్ చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది సో ఆ పల్లె ఉన్నారు పోలీస్ వ్యవస్థ వస్తే ఆ పల్లె ఉంది ఇప్పుడు ఒక వార్త వచ్చింది తెలంగాణలోని సంగారెడ్డి దగ్గర పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవర్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు సంగారెడ్డి దగ్గర కారులో మొబైల్ వదిలేసి పారిపోయిన పిన్నెల్లి సోదరు సోదరులు అంటే అక్కడ కారు వదిలేసి వేరే కారులో పరారైపోయారని చెప్పేసి ఒక వార్త ఇది ఎలా ఉంటే సాక్షిలో మాత్రం ఇక్కడ ఫోటోలు పెడతాను చూడండి ఒక నచ్చి చూపిస్తాను ఫోటోలు నేను ఫోటోలు చూపిద్దాని ఫోన్ తీసి మర్చిపోయా ఫోటోలు పెడతాను చూడండి నేను గీతాంజలిలో కాదు ఒక్కొక్కరు అంత తెలుస్తా యాంకర్ శ్యామల పోలీసులు రిలీజ్ చేసిన ఫోటోలపై యాంకర్ శ్యామల రియాక్షను యాంకర్ శ్యామల తర్వాత చంద్రబాబు నాయుడు గారు అక్కడ పారిపోయారని ఇంక సాక్షి కాకుండా మనకి ఐ డ్రీమ్ అని ఒకటి ఇంకోటి అని ఇంకోటి ఇంకొకటి అని ఇంకొకటి మొత్తం శ్యామలాన్ని పట్టుకున్నారు ఒక పక్కన ఒక పక్క ఏమో పిన్నెల రామకృష్ణారెడ్డి పిచ్చికి పోతున్నాం పొద్దు నుంచి అసలు ఒకసారి వేస్తారేమో వార్తను వార్తలా కనీసం హెడ్లైన్స్లోనే వేస్తారేమో వెళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి భజన్ చేసే ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఒక్కసారి కాకపోతే ఒకసారి అయినా హెడ్లైన్స్లోనే ఎత్తారేమో పిన్నెల పిన్నెలు రామకృష్ణారెడ్డి ఇలా చేసాడని చెప్పేసి అనుకుంటాం ఎయిడింగ్ అనబడు అట్లా యాంకర్ శ్యామలా పట్టుకున్నారు ఇంక శ్యామలా అని పట్టుకొని ఆమెను కూర్చోపెట్టి పది ఒక ఇంటర్వ్యూ లాగనో లేదంటే పది పది నిమిషాలకు ఒక వీడియో అన్నమాట తెలుగుదేశం నా పైన కుట్ర చేసింది తెలుగుదేశం చోసిన నన్ను ట్రోల్ చేస్తున్నారు నేను గీతాంజలి కాదు మళ్ళీ మళ్ళీ నన్నో ఇప్పుడు మళ్ళీ ఇంకో పెట్టిగా చెప్పుకొచ్చింది ఐ డ్రీమ్తో ఐ డ్రీమ్లో మాట్లాడుతూ ఎవరో యాంకర్ స్వప్న ఉంది కదా ఆవిడతో మాట్లాడుతూ నాకు ఎన్ని చూస్తా ఉంటే నాకు అలాగనిపిస్తుంది ఒకన పిన్నెల రామకృష్ణారెడ్డి పక్కన యాంకర్ శ్యామల యాంకర్ శ్యామల వర్సెస్ పిన్నెల రామకృష్ణారెడ్డి అదే కనపడుతుంది నాకు మీ కవరింగ్ తాగలేటా వార్తను వార్తలాగా రాయలేం మనం ఆహా ఇక్కడ పిన్నెల రామకృష్ణారెడ్డి చేసింది కన్నా యాంకర్ శ్యామలది ఎక్కువైపోయింది వాళ్ళకి అసలు ఏమీ లేదు యాంకర్ శ్యామలది అసలు యాంకర్ శ్యామల అసలు ఇష్యూనే కాదు ఏదీ లేదని నేను చేస్తున్నారు అంటే డైవర్ట్ చేయడానికి డైవర్ట్ చేయడం మాట ఏదో రకంగా డైవర్ట్ చేయాలి ఇప్పుడు కవర్ చేయాలి లేదంటే మన పార్టీకి డ్యామేజ్ ఆల్రెడీ మీ పార్టీకి డ్యామేజ్ వైఎస్ఆర్సీపీ పార్టీకి అతి పెద్ద డ్యామేజ్ ఇది పిన్నెల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడతాడు పెద్ద పెద్ద మాటలు ఇప్పుడు చూసారా పారిపోతున్నాడు పక్కన ఆల్రెడీ పిన్నెల రామకృష్ణారెడ్డి డ్రైవర్ దొరికేశాడు ఆల్రెడీ డ్రైవర్ పోలీసులు అదుపులోనే ఉన్నాడు ఆ కారు వదిలేసి ఆ కార్లో మొబైల్స్ వదిలేసి మళ్ళీ వేరే కార్లో పారిపోయాడ వార్తలు వస్తున్నాయి ఇవాళ సాయంత్రం ఐదు గంటల లోపు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఏదో రకంగా అదైతే ఫిక్స్ నువ్వు మీడియా అయి ఉండి నువ్వు వాటి గురించి మాట్లాడడం అనేసి శ్యామలాకి ఏదో అయిపోయింది ఏమి కాల శ్యామలాకి ఏం కాల ఏమీ లేదని ఇష్యూ చెప్తున్నారంటే మేము నిజంగా నన్ను అడిగితే కనుక మహాన్యూస్లో ఒకసారి వచ్చినట్టుంది శ్యామల శ్యామల గురించి ఇలా నిన్నటి నుంచి ఏకదాటిగా బెంగళూరు రేవుపాట్లో శ్యామలా ఉందంట శ్యామల ఉందంట శ్యామలా ఉందంట ఇక్కడ ఒకసారి అంటే ఇక్కడ వంద సార్లు వేలా అంటున్నారు అంటే శ్యామలను వాళ్ళ రోజులు చేస్తున్నారు ఇక్కడ మధ్యలో శ్యామలను బిబోసూ చేస్తున్నారు అంతే ఏమీ లేదు అందులో మీ తెలివితేటలకి మెచ్చుకోవచ్చు నిజంగా సాక్షి అనుకున్న తెలివితేటలు దేశంలో ఎవడకు ఉండవు కాసేపు శ్యామల అంటారు కాసేపు ఆ రమేష్ గారిని తీసుకొచ్చి నిజంగా చంద్రబాబు నాయుడు గారు పారిపోయారు అని చెప్పేసి అండి కూడా అదే మాట ఇం ఆ కొమ్మిలేని శ్రీనివాసు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పరా అని చెప్పేసి ఆయన ఒకటి ఇంకో ఎవరో డెబ్బై కొత్త డెబ్బెట్ చూస్తా ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా దుబాయ్ షేక్లు ఉంటారు కదా ఆ డ్రెస్ వేస్తారు ఇంకా ఆ గెటప్ వేస్తారు చంద్రబాబు నాయుడు గారికి ఆ గెటప్ వేసి అమెరికా అని చెప్పేసి దుబాయ్ పారిపోయింది చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి స్టేట్లో జరుగుతున్న వార్త ఇష్యూ మీద వీళ్ళకి అది అవసరం లేదు వీళ్ళకి వాళ్ళ దారి వాళ్ళదే వాళ్ళ పందా వాళ్ళదే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పాలంతే ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావనే ఇక్కడ మీ పార్టీ ఎమ్మెల్యే సరే రాజకీయంగా తర్వాత ఏదైనా ఉంటే సపోర్ట్ చేసుకుంటారా మద్దతు తెచ్చుకుంటారా బ్యాంకర్లో ఏదైనా చేస్తారా తర్వాత ఇష్యూ అది ప్రస్తుతం జరగాల్సిన వార్తను వార్తలు చూపించాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా ఇది ఒక మీడియా కదా మరి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు కదా అక్కడ కూర్చొని మళ్ళీ ఇంటర్వ్యూలో కూర్చొని అందులో నిజమైతేనే ఆప్తాం అబద్ధమైతే ఆప్తాం ప్రతీది కూడా నిష్ నిష్పక్షపాకంగా ప్రతీది కూడా ప్రజలు చూపించాలనే ఉద్దేశంతోనే ఉంటుంది మాకు ఇలాంటి ఉపన్యాసాలన్నీ అక్కడ చెప్తారు మీరు చేసే పత్ అపారు ఇవి పిచ్చి వేసిపోతున్నాం పొద్దున్న ఎవడని అతడేమో కనీసం ఇవ్వండిరా వార్తను వార్తలు చూపించరా జరిగిన అరాచకాన్ని ప్రజలకు తెలియజేయండి మళ్ళీ మరీ అంత దౌర్జన్యం పని చేయదు ఒక ఎమ్మెల్యే ఉండి అలాంటి పనులు చేయకూడదు అని చెప్పేసి ఒక పక్కన జరుగుతూ ఉంటే ఒక పక్కన ఏదో అయిపోయింది వాళ్ళకి ఏదో అయిపోయింది ఆ జోగిరేమే స్థలాతో లేకుండా మాట్లాడతాడంటే ఆయనకు తోడు బొత్స వచ్చినారాయణ ఆయన తోడు కొమ్మునేని శ్రీనివాసరావు ఆయన ఎందుకు మాట్లాడతారు కూడా నాకు అర్థం కాదు ఇంకా ఆయనకంటే కొమ్మునేని శ్రీనివాస్ కంటే ఎక్కువగా బాగా నాకు తెలిసి నేనే ఎక్కువ బాగా మాట్లాడగలుగుతా ఐష్యూలో అయితే క్లారిటీ ఆయన వయసు ఎక్కడ నీ వయసు ఎక్కడ అనుకుంటే అనుకోవచ్చేమో కానీ అదైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా కొమ్మునేని శ్రీనివాస్ కంటే నేనే బాగా మాట్లాడతా పేపర్ పట్టుకొని అలాగైతే మరి ఊ అదే ఎక్కడ వచ్చింది నాకు ముక్కలేదో తప్ప మంచి చెడు ఏదో మాట్లాడితే అయిపోదా ఆ మాట్లాడేపోతే దాన్ని కూడా మళ్ళీ పేపర్ చూసి మాట్లాడాలా మళ్ళీ రాగాలు తీయాలి ఏదో చిన్నపిల్లలు పాట వా చెప్తాడు కదా మనం బళ్ళు చదువుకున్నప్పుడు పాట వాపు చెప్పని గుర్తుందా అలా అబ్ చెప్పిన రాగాలు తెస్తున్నాడు చేతులు కట్టుకున్నా ఏ నావు ఆ రెండు మొక్కలు తప్ప టో ట తేల్చిపోవడం లేదండి ఏదో టెలిప్రోంటర్ పెట్టుకో టెలిప్రోంటర్ పెట్టుకున్న కష్టం కనబడుతుంది సరిగా అద్దాలు ఉండాలి మన గ్లాసెస్ ఉండాలా ఎందుకు వచ్చింది కొమ్మనేని గారు మనకి తిప్పాలని ఆ సాక్షిలో కూర్చుని ఎందుకు తిప్పలు పడాలా లేదంటే రెండు రోజుల శుభ్రంగా సాక్షికి లీవ్ అని చెప్పి ప్రకటించండి ఈ పెన్నులు ఇష్యూ ఏదైనా అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వదిలికండి మళ్ళీ మొదటికి మీ యాజమాన్యాన్ని చెప్పి ఆ ఒక్క పని చేయించండి ఖచ్చితమట్ల పా మా శ్యామలాన్ని ఎందుకు బదిలీ చేస్తారో నాకు అర్థం కావట్లా కనీసం వాడికి ఫుడ్ అన్న తినే సమయం ఎత్తున్నారు ఎవట్ల నాకైతే అర్థం కావట్లా ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు ఆవిడ ఎక్కడ చూసినా అంటే మీకు సంబంధించిన మీడియాలో ఎక్కడ చూసినా సరే శ్యామలాదే కనబడుతుంది తప్పితే ఇంకో వార్త ఏం కనబడతా మనసు ఇంకో వార్త ఇవి వేసే ఉద్దేశం కూడా నీకు లేదేమో నాకు తెలిసి నేను అనుకోవడం అదే అనుకుంటున్నా అమ్మ ఏదో పొరపాటు నువ్వు ఒకసారి వచ్చిందంతా శ్యామల పేరు శ్యామల కూడా ఉందేమో అని చెప్పేసి అని వీళ్ళు సార్లు శ్యామలా ఉంది ఉంది లేదురా నేనా లేదని చెప్తున్నారుగా మళ్ళీ ఉందని చెప్పేసి మీరు ఎందుకు ప్రసారం చేయడు ఒకసారి చెప్తే సరిపోదు ఒకసారి ప్రశ్న ఇస్తే సరిపోదు ఒకసారి మాట్లాడితే సరిపోదు పది సార్లు మాట్లాడాలా ఆవిడ చేత మళ్ళీ ఒక కత్తి చెప్పించాలా ఐటీమ్ లో కూర్చోబెట్టి నిన్న నిన్న మళ్ళీ ఒక కథ చెప్పింది ఆవిడ చేత ఎవరు యాంకర్ స్వప్న అంటే మళ్ళీ ఆవిని తిట్టించడానికే ఎందుకు పాపం మహిళను రోడ్డు మీద పట్టించడం మీ చెప్పి తప్పితే అందులో ఏమీ లేదు అక్కడ ఈ పిన్నెలి రామకృష్ణారెడ్డి ఇష్యూ ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడండి ఖచ్చితంగా కొన్ని గంటల్లో ఖచ్చితంగా పెన్నెలి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తాడు అందులో ఎలాంటి డౌట్ లేదు ఆ తర్వాత తెలుసుది ఆయనే పారిపోతాడా పరిగెట్టెత్తాడా నేను భయపడిన భయానికి అసలు ఆ భయం అంటే ఏంటో నాకు తెలియదు భయానికి మీనింగే నేను నన్ను చూసే భయపడాలి ఎవడైనా సరే నేను ఎవరికి భయపడినని చెప్పేసి ఒక పక్క నుంచి చెప్తానే ఉంటాడు ఒక పక్క నుంచి ఉంటాడు మామూలుగా పరిగెట్టట్ల అరెస్ట్ చేస్తే తెలుస్తుంది మనం ఏం చేసాము ఎంత పెద్ద తప్పు చేసాము అసలు ఇలా చేయొచ్చాం మనం మనం ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇలాంటి పనులు చేయొచ్చామని అప్పుడు తెలుస్తుంది నేను ఖచ్చితంగా డిస్క్వాలిఫై చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మరి ఏం జరుగుతాయి తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలియదు చూద్దాం